పాలేకారు శిక్షణ వచ్చి శిక్షణ పొంది అట్టించి వచ్చిన తర్వాత పాలేకారు శిక్షణలో ఎనిమిది అడుగులు దూరం వేయచ్చు, నాలుగు అడుగులు దూరం వేయచ్చు, ఆరు అడుగులు దూరం వేయచ్చు. చెరుకు ఎంత దూరం వేస్తే రైతుకు అంత దిగుబడి పెరుగుతుందనే ఒక ప పద్ధతిని అవలంబిస్తూ చేయడం జరిగింది. అయితే మేము ఇక్కడ నాలుగు అడుగుల దూరంలో చెరికేస్తున్నాం. నాలుగు అడుగుల దూరంలో చెరికేయడం వల్ల ఆరు టన్నులు విత్తనం పట్టిన విత్తనాన్ని రెండు టన్నుల విత్తనానికి తీసుకొచ్చాం. అంటే నాలుగు టన్నుల చెరుకు అదన ఆదాయం మిగిలింది, మాకు మిగలడం జరిగింది. అలాగే ఎరువుల కాడికి వచ్చేసరికి మేము జడ్బిఎన్ఎఫ్లో మా రైతాంగం రాకముందు ఇక్కడ జరిగిన పరిస్థితి ఏంటంటే పది నుంచి పదిహేను బస్తాలు ఎరువును వాడేవాళ్ళు. జడ్బిఎన్ఎఫ్లోకి మా విలేజ్లో వచ్చిన తర్వాత ఆ ఎరువుని క్రమేపీ తగ్గించుకుంటూ ఒక రెండు సంవత్సరాల క్రితం క్రితం నుంచి కూడా పూర్తిగా ఎరువేయడం పూర్తిగా తగ్గించి ఘనజీవామృతం దుక్కులో వేయడము వేయడం అనేది జరిగింది. అయితే చెరుకు నాణ్యతగా ఉండాలంటే ఏంటంటే చెరుకు మొక్క దశ నుంచి కూడా నాణ్యతను పాటించగలగ గలగాలంటే సరైన విత్తనాన్ని ఎంచుకోవాలి. విత్తనంలో కా తెగుళ్ళు కానీ పురుగు కానీ లేని విత్తనాన్ని వాడుకోవాలి. ఈ విత్తనం వాడడం వల్ల, సరైన విత్తనం వాడడం వల్ల చె చెరుకు మొక్క దశ నుంచి కూడా ఒక ఒక పద్ధతిగా వస్తుంది. అయితే మేము విత్తన శుద్ధి ఇంతకుముందు మా రైతాంగము కార్బన్ డైజం పౌడర్తో విత్తన శుద్ధి చేసేవాళ్ళు. మేము ఈ జడ్బిఎన్ఎఫ్లోకి వచ్చిన తర్వాత బీజామృతంతో విత్తన శుద్ధి డ్రమ్ముల్లో కానీ పెనముల్లో కానీ విత్తనాన్ని వేసి అందులో బీజామృతం వేసి అందులో విత్త చెరుకు ముచ్చుల్ని ముంచి నాటించడం అనేది జరుగుతుంది. ఈ నాటించడం వల్ల విత్తన శుద్ధి చేయడం వల్ల నాణ్యమైన మొక్క పుట్టడం జరుగుతుంది. అలాగే లోతు సాళ్ళు ఉపయోగించడం అనేది జరుగుతుంది. ట్రాక్టర్ ద్వారా మేము చాలా లోతుగా రెండు అడుగులు లోతుగా లోతు సాళ్ళు వేసి నాలుగు అడుగులు విస్తీర్ణంలో సాళ్ళు వేసి ఆ సాళ్ళు ద్వారా చెరుకు నాటించడం జరుగుతుంది. ఈ చెరుకు నాటిన వెంటనే మేము ఏం చేస్తున్నామంటే నవంబరు డిసెంబర్ నెలలో చెరుకు నాటిన దీనికి అంతర పంటలుగా మినువులు పెసలు జల్లించడం అనేది జరుగుతుంది. ఈ మినువులు పెసలు జల్లించడం వల్ల మాకు కొంత ఆదాయం అనేది రైతాంగానికి రావడం జరుగుతుంది. ఈ వచ్చిన ఆదాయాన్ని మొక్క చెరుకు పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. చెరుకు ప ఆ లోతు సాళ్ళు వేయడం వల్ల చెరుకు బాగా బలంగా వచ్చి చెరుకు పడిపోకుండా ఎలకపోటుకు కానీ ముంగుపోటుకు కానీ లేకపోతే చా చావుకు కానీ గురి కాకుండా నిటారుగా ఉండి ఉండడం జరుగుతుంది. అలాగే మేము చెరుకులో కూడా మూడు నాలుగు చుట్ల వరకు చెరుకు చుట్టడం జరుగుతుంది. దానివల్ల చెరుకు అంత వేగం పడిపోకుండా నాణ్యంగా ఆడే టైంకి చాలా దిగుబడుల్ని ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు మేము చెరుకు కెమికల్లో పండించినప్పుడు మా దిగుబడి ఒక టన్ను చెరుక్కి నూట ఇరవై కేజీల బెల్లం వచ్చేది. అదే జీవామృతంతో, ఘనజీవామృతంతో ప్రకృతి వ్యవసాయంలో పండించిన చెరుకు ఈరోజు నూట ముప్పై నుంచి నూట యాభై నూట ముప్పై ఐదు కేజీల వరకు బెల్లం, క్వాలిటీ బెల్లం అనేది తయారు చేసుకోవడం జరుగుతుంది. అది ఒకటి జీవామృతం వల్ల మాకు చాలా ఉపయోగపడుతుంది. తర్వాత ఇక పురుగుల కాడికి వచ్చేసరికి చెరుకులో వచ్చిన పురుగులు పీక పురుగు. ఈ పీక పురుగు దశలో మేము నేమాస్త్రాన్ని చెరుకులో వేయించడం జరుగుతుంది. ఈ నేమాస్త్రం వేయడం వల్ల పీక పురుగు కంట్రోల్ అనేది చాలా తగ్గడం జరిగింది. ఆ తర్వాత చెరుక్కి రేకు మీద పొలుసు పురుగు అనేది వస్తుంది. ఆ పొలుసు పురుగు నివారణ కోసము మేము మన కృషి విజ్ఞాన కేంద్రం అలాంటి దగ్గర కా ఈ కందిరీగలు, తేనెటీగల్ని గుడ్లను తీసుకొచ్చి ఆ అట్టలను అతికించి ఆ పొదిగించి ఆ అట్టల ద్వారా ఆ పొలుసు పురుగును తినే ఏర్పాటు అనేది చేయడం జరిగింది. అలాగే ఎల్లో ప్లేట్స్ చెరుకులో పెట్టించడం అనేది జరిగింది. అలాగే ఇంకా తగిన దశపత్రిని కషాయాన్ని మేము తయారు చేసి చెరుకుపై పిచికారీ చేసి దాన్ని నివారించడం జరిగింది. నివారించడం జర ఈ పొలుసు పురుగు నివారించడం వల్ల క్వాలిటీ బెల్లం అనేది మా రైతాంగంలో రావడం అనేది జరుగుతుంది. నూట యాభై మంది రైతులు నా నా యూనిట్ పరిధిలో ఐదు ఐదు గ్రామాలు ఉన్నాయి. ఈ ఐదు గ్రామాల్లో రెండు గ్రా రెండు పంచాయతీలు పూర్తిగా చెరుకు పండించే రైతాంగం. ప్రతి రైతు కూడా ఎకరా దగ్గర నుంచి పది ఎకరాల రైతు కూడా బెల్లాన్ని తాను సొంతంగా తయారు చేసుకొని మార్కెట్ చేసుకోవడం అనేది జరిగేది. ఈ మార్కెట్ విధానం చాలా దారుణమైన పరిస్థితిని రైతు ఎదుర్కొనే పరిస్థితి ఉండేది. లేబర్ ఛార్జీని చూసుకుంటే కనీస గిట్టుబాటు ధర కూడా రైతుకి వచ్చే అవకాశం లేకపోయింది. ఈ పరిస్థితుల్లో మాకు ఈ దైవ ప్రసాదానికి మా బెల్లాన్ని వెళ్ళడం అనేది, మా డిపిఎం గారి ద్వారా మా బెల్లాన్ని వెళ్ళడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. మంచి గిట్టుబాటు ధర మా రైతాంగానికి కలుగుతుంది. ఒక నాణ్యమైన బెల్లాన్ని తయారు చేయడానికి, ఒక దైవ ప్రసాదంగా బెల్లాన్ని ఇవ్వడానికి ఈరోజు రైతాంగం అంతా కూడా చాలా ఉత్సాహంగా దైవ ప్రసాదంగా ఇవ్వడానికి ముందుకి వచ్చారు.
ఒక ఒక కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్ ఉన్నారంటే ఆయన పరిధిలో దాదాపుగా వంద మంది రైతులు ఉంటారు. వాళ్ళు ఆ వంద మంది రైతులు ఏ రకమైన ఎరువులు పురుగు మందులు వేయకుండా ఉండేటట్లుగా చూడటము, అలాగే పంటకి అవసరమైన ఎప్పుడు ఏ ఏ ఏ పదార్థాలు అందించాలి. సపోజ్ పంట వేసే ముందు ఘనజీవామృతం ఇవ్వాలి, అలాగే పంట వేసిన తర్వాత ద్రవజీవామృతం అందిస్తుండాలి. అవి తయారు చేసే విధానము అవసరమైతే కొంతవరకు తయారు చేయించడము, అలాగే కొన్ని రకాల కషాయాలు, మనకి ఏమైనా పురుగులు ఉధృతి లాంటిది ఉన్న ఉందనుకోండి, నీమాస్త్రం అగ్నిఅస్త్రం లాంటి కషాయాలు అవసరం అవుతాయి. అవి కూడా రైతు స్థాయిలో నేర్పించడము జరుగుతుంది. అలాగే ప్రతి గ్రామంలో కూడా ఒక ఎన్పిఎం షాప్ అన్నది ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పాదకాలని అందించే షాపులను కూడా పెట్టి అక్కడ కూడాను ఈ ఈ పురుగులకి వాడే వాడే కషాయాలను కూడా తయారు చేసి రైతులకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. అలాగే ఈ కలుపు వంటివి రాకుండా మధ్యలో అంతర పంటలు వేయించడం. సపోజ్ మనకి ఈ చెరుకు ఉందనుకోండి, చెరుకులోని అంతర పంటగా పెసర కానీ మినుము కానీ వేయించడం, అవి మళ్ళీ మనకి మళ్ళీ ప్రోడక్ట్ మనం తీసుకోకుండా అది సత్తువుకి, ఆ చెరుకులో సత్తువుకి అయ్యేటట్లుగా మళ్ళీ అవి భూమిలో కలిసిపోయేటట్లుగా అలాగా తగు చర్యలు చూ తీసుకొని పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లోనే జరిగేటట్టు చూస్తున్నామండి.